రాకేష్, బానట్లా పట్టు. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. బీజే సిరీసే ఉన్నాయి మొత్తం glass. Bonnet original. Right side apron okay ఉంది. Right side chassis okay. Front position original. Bumper ఇడిచిపెట్టి, ఈ బంపర్ ఒకటి రీప్లేస్ అయినట్టుంది. Chassis okay. Left side apron okay. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్ వేసి. బ్రిడ్జ్‌స్టోన్ టైర్ ఉంది. టైర్లు ఓకే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. చిన్న గీడ ఒక గీత ఉంది డోర్కు. ఇదొక గీత, ఇదొక గీత. బ్యాక్ గ్లాస్ కూడా షోరూమ్ గ్లాసే ఉంది. రివర్స్ కెమెరా ఉంది. Right side quarter panel okay. Dicky door కూడా original. Left side, right side stepney tyre కూడా బాగుంది. లోపల ఎక్కడ డ్యామేజ్. రియర్ ఏసీ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఓకే. ఈ మరక ఉట్టిదే. ఇది టెప్ మన ఇది పోదు, కానీ ఇది పోతుంది. ఇది పేస్ట్ పెట్టి రాకితే పోతుంది మరక.
బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, నార్మల్ ఏసీ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాలేదు. 92,672 కిలోమీటర్ తిరిగింది, 93,000 అనుకోర్రి. రీడింగ్ గ్యారంటీ లేదు, కస్టమర్ అయితే రీడింగ్ చెక్ చేసుకోమని చెప్పిండు, అందుకే నేను కూడా రీడింగ్ గ్యారంటీ లేదని చెప్తున్నా. టైర్లు ఓకే ఉన్నాయి, నాలుగిటికి నాలుగు బ్రిస్టోన్ కంపెనీ, మంచి 80% ఉన్నాయి టైర్లు. రైట్ సైడ్ బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఓకే. ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 5th జనవరి 2024 శుక్రవారం. ఈరోజు వీడియోస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. TS 08 Telangana local బండి, Hyundai Creta 1.4 CRDI diesel engine ఇది. కస్టమర్ ధర 10,10,000, 10 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2019 April manufacturing, 2019 July registration, 2034 July వరకు జీవితకాలం ఉంటుంది. 2024 ఏప్రిల్ 28 తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు 80-90% ఉన్నాయి, స్టెప్ని 50-60% ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాసు మారలేదు. బానెట్ నుంచి డిక్కీ వరకు మొత్తం ఒరిజినలే. 1.4 క్రేటా డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. లీటర్కు 15-16 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 10 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2019 నాలుగో నెలల తయారైంది, 2019 ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2034 ఏడో నెల వరకు జీవితకాలం ఉంది. 2024 నాలుగో నెల 28 తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. బ్రిస్టోన్ కంపెనీ, నాలుగు టైర్లు 80-90% ఉన్నాయి, రన్నింగ్ టైర్లు, స్టెప్ని 50-60% ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, బానట్ నుంచి డిక్కీ వరకు మొత్తం జెన్యునే. బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, power steering, power windows, rear AC ఉంటుంది, Bluetooth connection, music system, steering controllers, auto normal AC వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. 93,000 రీడింగ్ ఉంది, రీడింగ్ ఇడిచిపెట్టి మిగతా అంత ఒరిజినలే. రీడింగ్ ఒక డౌట్ ఉంది, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకొని. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Hyundai Creta 1.4 CRDI diesel engine ఇది. లీటర్కు 15-16 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 10 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2024 ఏప్రిల్ 28 తారీఖు దాకా ఇన్సూరెన్స్ ఉంది.
2019 జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. 2034 జూలై వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే 5 లక్షలు డౌన్ పేమెంట్ కడితే మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా. 5 లక్షలు ఓనర్కి ఇస్తేనే మనకు ఆర్టీఓ ఆఫీస్కి పోయి ఫోటో దిగి ఆ పేపర్లు ఇస్తాడు. ఆ పేపర్లు బండి నా దగ్గర పెట్టుకొని మీకు పేపర్లు ఇస్తా, మీరు బ్యాంక్ ప్రాసెస్ చేసుకోవచ్చు. లోన్ వచ్చినా రాకున్నా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 10 లక్షలకు డీల్ అయితే 20,000 కమిషన్ ఇవ్వాలి. 10 లక్షల లోపు డీల్ అయితే అటు 10 ఇటు 10 తీసుకుంటాం. 10 లక్షలకు డీల్ అయితే అటు 20 ఇటు 20 తీసుకుంటాం కమిషన్. బండి నాది కాదు, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. నాకు బండి గురించి ఏ విషయం తెలుసో నేను మీకు చెప్తున్నా. మీకు బండి వీడియోలో నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితేనే కమిషన్ ఇచ్చుడు. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.